పౌర్ణమి అమావాస్యలు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవని చెప్పుకోవచ్చు. ఎందుకని అంటే చంద్రుడు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అందుకనే ఈ చైత్రమాసంలో వచ్చే పౌర్ణమి రోజున మనం ఖచ్చితంగా చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయి. అవి ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. సాధారణంగా మనం స్నానం చేస్తుంటాం. అంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా శుక్రవారం అంటే తలంటి స్నానం చేస్తుంటారు. అది శుభప్రదమని అంటూ ఉంటారు. అయితే మరి తలంటి స్నానం చేసే ముందు మనం చేయవలసిన పని ఏంటి? ముఖ్యంగా పౌర్ణమి రోజున మనం ఏం చేయాలి అంటే చంద్రుడు చక్కగా సంపూర్ణంగా దర్శనమిచ్చే రోజు అది. ఇక లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టమని మనం అనుకున్నాం. మరి దానికి ఏం చేయాలి అంటే స్నానం చేసే ముందు మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ చేత నువ్వుల నూనెతో ఆశీర్వాదం తీసుకోవాలి. అంటే వాళ్ళు మూడో వేలు నాలుగో వేలు అంటే మధ్య వేలు ఉంగరపు వేలుని నువ్వుల నూనెలో ముంచి ముంచిన వేలుని తలకి చక్కగా నిమురుతూ వాళ్ళని ఆశీర్వదించాలి. ఇది ఉదయం పూట గనక చేసి ఆ తర్వాత మీరు తలంటి స్నానం గనక చేస్తే లక్ష్మీ కటాక్షం మీకు దక్కుతుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ పౌర్ణమి రోజున ఎవరికైనా సరే శత్రుపీడ, దిష్టి దోషాలు, లేకపోతే గ్రహ దోషాలు ఏమైనా ఉన్నప్పటికీ, లేదా చిన్నపిల్లలు ఎక్కువగా భయపడుతున్నారు, లేదా మీకే ఏదో తెలియని ఒక భయం కనబడుతుంది అంటే మాత్రం శక్తి మాతకి అంటే దుర్గాదేవి ఫోటో ముందు నువ్వుల నూనెతో దీపారాధన చేయటం వల్ల ఈ పౌర్ణమి విశిష్టత మీకు కలిగి మంచి జరుగుతుంది అని పెద్దలు చెప్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ చైత్ర పౌర్ణమిని నువ్వుల నూనెతో మీ పెద్దవాళ్ళ చేత ఆశీర్వాదం తెచ్చుకుని సకల ఐశ్వర్యాలు పొందండి.